డ్రైనేజీలలో మురికి నీళ్లు నిల్వ ఉండకుండా, చెరువుల్లో డ్రైనేజీ నీళ్లు కలవకుండా నూతన ఆలోచనలతో ఎస్టీపీలను శ్రీకారం చుట్టారు మాజీ పురపాలక శాఖ మంత్రి కేటీఆర్, ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు అన్నారు. కూకట్పల్లి నియోజకవర్గంలో ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు స్థానిక కార్పొరేటర్లతో మాట్లాడారు.
వస్తానా, ఒక్క నిమిషం.
కంప్లీట్ అవుతుంది. అది ఇది రెండు అనుసంధానం.
ఓకే, ఇటు నుంచి మన
మళ్ళీ మనం ఇప్పుడు మనం పోయిన దానికి వెళ్తాం.
ఫతేనగర్.
మనం ఎంత పర్సెంట్ అయిందమ్మా చేసాం. ఇది నడు నడుస్తుంది రోజు కనబడుతుంది. అలా డ్రైనేజ్ కలవదు ఇక. మీకు ఇది కంప్లీట్ అయ్యే లోపల ఇట్లా డ్రైనేజ్ కలవనీయం. డైరెక్ట్ కింద మా పురపాలక శాఖ మంత్రి కేటీ రామారావు గారు హైదరాబాద్ నగరంలో ఉన్నటువంటి నాలాల మీద నాలలో ఉన్నటువంటి మురికి వాటర్ అంతా వచ్చడం వలన చాలామంది ప్రజలు ఇబ్బంది పడుతున్నారని చెప్పి ఒక ప్రత్యేకంగా ఒక ప్రణాళిక తయారు చేసుకొని చెర్ల మీద ఎస్టీపీలు పెట్టి ఆ ఎస్టీపీల ద్వారా ఫిల్టర్ చేపించి ఒక కూకట్పల్లి కాన్స్టిట్యున్సీలో మూడు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయలతోని ముళ్ళగద్ద చెరువు ఒకటి, దాని ద్వారా మైసమ్మ చెరువు కామన్ చెరువు దగ్గర ఆడొక రెండు, దాని తర్వాత కాజాకుంట దగ్గర ఆల్రెడీ కంప్లీట్ అయి ఉంది, అది కూడా ఇనాగ్రేషన్ స్టేజ్లో ఉంది.
కొంచెం డౌన్ అండి.
మూడోది పత్తనగర్. ఈ పత్తనగర్ దాంట్లో నూట ముప్పై ఐదు కోట్ల రూపాయలు. ఇది ఇది ఒక ప్రజా ప్ర ప్రణాళికబద్ధంగా ఈ దోమలు గుర్రం డెక్క విపరీతంగా మొలుస్తుందని చెర్లల్లో డ్రైనేజ్ వాటర్ పోకుండా ఏదైనా డ్రైనేజ్ ఉంది తీసుకుంటే చెర్ల కలవకుండా దాన్ని ఎస్టీపీ తీసుకొని ఎస్టీ ఫిల్టర్ చేసి చెర్ల వదిలే విధంగా ఫ్యూచర్లో హైదరాబాద్ నగరంలో గుర్రం డెక్క తీసినట్టుంటే హైదరాబాద్ నగరంలో ఉన్నటువంటి దోమల సమస్య పరిష్కారం అవుతుందని చెప్పి ఒక ప్రణాళికంగా కేటీఆర్ గారు ఆ రోజున పెద్ద ఎత్తుగా నిధులు శాంక్షన్ చేసి ఇలా చూశారు మీరు ఎంత బ్రహ్మాండంగా ఉందో, కాళేశ్వరం కన్నా ఎట్లా ఉందో కాళేశ్వరం లాగా ఉంది, మీరు చూసి మీరే చూశారు ఈ రోజున. ఇవన్నీ కూడా ఆ రోజు కేటీ రామారావు గారు హైదరాబాద్ నగరంలో ఒక నాలల విషయంలో కానీ చెర్ల విషయంలో ఒక ప్రణాళికంగా ప్లాన్ చేయడం జరిగింది. దాంట్లో ఆ భాగంగానే కంప్లీట్ చేయబోతా ఉన్నాం. ముఖ్యమంత్రి గారిని కూడా మొన్ననే మేము వచ్చి ఇనాగ్రేషన్ చేయమని అడిగాం. ఇది కూడా ఇనాగ్రేషన్ స్టేజ్లో ఉంది. ఇవి కంప్లీట్ అయిపోయి అన్నీ కంప్లీట్ అయిపోయినట్టుంటే ఏదైతే బేగంపేట నాలా కానీ, బేగంపేట నీళ్లు కానీ, ఇక్కడ నుంచి వచ్చినట్టు అల్వాల నుంచి వచ్చిన నీళ్ళు కానీ, కొత్తపూర్ వచ్చే నీళ్ళు కానీ, ఇక్కడ హైటెక్ సిటీ వచ్చే చెర్ల నీళ్ళు కానీ అన్నీ కూడా మా దగ్గరికి ఇక్కడికి వచ్చి ఫిల్టర్ అయిపోయి డైరెక్ట్ నాలలో పడితే దాని నుంచి నాల నుంచి డైరెక్ట్ వినాయక సాగర్కి వెళ్ళిపోతాయి. ఈ రకమైనటువంటి ప్రణాళిక సిద్ధం చేశాం. ఈ రకమైనటువంటి ఆలోచనతో పెద్ద ఆలోచనతో చేసినటువంటి మా కేటీ రామారావు గారు చేసినటువంటి గొప్ప పని హైదరాబాద్ నగరంలో ఇంత గొప్ప పని చేయడం అనేది నిజంగా నా కాన్షియన్స్లో ఈరోజు అన్ని ఎస్టీపీలు కంప్లీట్ అవుతూ ఉన్నాయి.
అదే రెయిన్బో స్టాప్ పక్కకు ఉన్నటువంటిది మైసమ్మ చెరువు, కామన్ చెరువు మీద కూడా అది కూడా ఫైనల్ స్టేజ్కి వచ్చింది. ముల్లగత్త చెరువులో కూడా అది ఫైనల్ స్టేజ్కి వచ్చింది. ఆ రెండు కంప్లీట్ అయ్యి కాజగుంట కూడా కంప్లీట్ అయింది. కానీ నాలుగు కంప్లీట్ అయితే నాకు కూకట్పల్లి కాన్స్టిట్యున్సీలో నాలల మీద వైట్ వాటర్ వచ్చి ఎక్కడ కూడా గుర్రం డెక్క కానీ విషయంలో కానీ అదేవిధంగా నాలల మీద ఉన్నటువంటి ఏవైతే మురికి వాటర్ అన్నీ కూడా తొలగిస్తాం. ఎందుకంటే నాలలలో కూడా డ్రైనేజ్ కలవడం వల్ల ఆ డ్రైనేజ్ వచ్చి ఫిల్టర్ ఫిల్టర్కి చెర్లలో కలవడం, చెర్ల నుంచి ఎస్టీపీ ద్వారా జరిగే ఇప్పుడు జరిగింది. ఇప్పుడు డైరెక్ట్గా ఎస్టీపీలు పెట్టడం కారణం ఏంటంటే డైరెక్ట్గా ఒక చెరువు టు చెరువు ఒక పైప్ లైన్ వేసి సిక్స్టీన్ హండ్రెడ్ ట్వెల్వ్ హండ్రెడ్ లైన్లు వేసి డ్రైనేజ్ అన్న నుంచి డైరెక్ట్ ఫిల్టర్ తీసుకుని ఫిల్టర్ వాటర్లే చెర్లలో వదిలే విధంగా ఈ కార్యక్రమం ప్రణాళిక చేశాం. దీని మీద నేను చాలా కూడా కష్టపడ్డాం. మేము కూడా మా కార్పొరేటర్లు మేము అందరం కూడా చాలా కష్టపడ్డాం దీని మీద. అప్పుడున్నటువంటి గవర్నమెంట్ దీనికి పూర్తి సహకారాలు అందించింది. ఇవన్నీ కూడా కంప్లీట్గా అయితే మా కూకట్పల్లి కాన్స్టిట్యూన్సీ ప్రజలందరూ కూడా ఉపయోగపడుతుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.